దగ్గర పడుకునే వాళ్ళు మీరు.
ఎంత మాట మాట్లాడుతున్నా నేను కదా.
పొరపాటు పొరపాటు
ఓ భామా బామమనిలో వినవెనే పొర పాటు నాయటు లంటిని. అమ్మమనిలో వినవెనే పొర పాటు నాయటు లంటిని. కామజనకుని ధిక్కరించి కలుషమతుడా నైతిని. కామజనకుని ధిక్కరించి కలుషమతుడా నైతిని. ద్రౌపది, అయినా మా భావను ఏదో పొరపాటున అన్నాను. నిజమే, అతడు లేనిది మనం ఎక్కడ లేం.
పొరపాటు. అవు
నేను ఎంతసేపు నా శత్రువుడు పెద్ద చేసు అదొక్కటే నా మతిలో యోచించుకున్నాను. కానీ అతను చేసిన మేలులు మాత్రము నాకు అసలు రాలేదు.
మర్చిపోయినావు మర్చిపోయినావు.
మర్చిపోయినావు.
ఇప్పుడు నీ వచ్చి చెప్తుంటే నాకు అర్థమవుతున్నది.
అట్లా కాదండి అన్నదేమో అన్నావు, కానీ అయిన పనికి యోచన ఆచుదుని వేడుమా. అయిన పనికి కేల యోచన ఆచుతుని వేడుమా. పైన మాయి ద్వారకాకు పోవుతుంటి నీ మ్రొక్కుమా. అయిన పనికి కేల యోచన. ఓ నాథా, సరే తప్పు అన్నమేమో అన్నావు, జరిగింది ఏందో జరిగిపోయినది.
ఏమన్నావు
కానీ మా అన్నయ్య ద్వారకకు పోతారంటే అతని కాళ్ళు మ్రొక్కి బ్రతిమలాడి మన గృహమందు ఉంచాను. ఇప్పుడే ఆయన తీసుకొచ్చుకొని చేసే పని ఏందో చేయి, గాని ఈ చిల్లర మాటలు మాట్లాడకు, బుద్ధి తెప్పించుకోకు.
కంచు కాకు. అది
ద్రౌపది? అప్పుడు నేను మాట్లాడాను, కానీ ఇప్పుడు వచ్చి మరి
బతిలాడాలి, కాళ్ళు మ్రొక్కాలి, కాళ్ళ మీద నీళ్లు పోయాలి,
దగ్గరికి పోతే దగ్గర తీసుకుంటడం లేదు.
నేను
కాళ్ళ పైన పుష్పములు పోసి నీళ్లు చల్లి కడిగి నెట్లు చల్లుకుందాం. మనకు పుణ్యమే, పాపం ఏం కాదు.
కాదు లేదు
ఆయన లేని మన బ్రతికే లేదు. నీకు ఎందుకు వచ్చిందో ఏ కోపం మరి.
వచ్చింది అది శని.
సరే, ఎక్కడున్నాడు మరి?
మన ఇంట్లోనే ఉన్నాడు సదనమంది.
బాత్రూమ్ ఇంకా
అంటే పోతుంటే అతను ఆపి
అక్కడ సింహాసనం మీద కూర్చుండబెట్టి ఆపి బ్రతిమలాడి నీ దగ్గరికి వచ్చి, అన్నా మమ్మల్ని క్షమించము, నేను క్షమించమని ఏడిపిస్తేనే అంటేనే ఊకుండు, లేకపోతే ఊపలే పోతూనే ఉండు.
సరే పోదాంపా.
ఇలాగా నువ్వు సింహాసనం మీద కూర్చోబెట్టి ఉన్నట్టున్నావు. నువ్వు వచ్చినాక నేను తీసుకుపోయినా పట్టుకపోతుంటే నేను పట్టుకపోయి బాత్రూమ్ అన్నం తినిపించిన. బాత్రూమ్ అన్నం అనిపిస్తున్నా అంత కూరలన్నీ కలుస్తాయి అలా. ఆడు తింటుండు పోయి కూర్చొని మంచిగా.
ద్రౌపది.
నువ్వు ఆయన రాగానే కోపడకు, మీసాలు ఇట్లా ఎగదువకు, ముఖము చిన్నగా చేసుకొని ఏడవకుండా ఏడ్చినట్టన్నా ఉండు పాడై.
సరే
నీ ముఖం ఏమో కట్టి ఎప్పుడు కంద్రీలు కడిచినట్టే ఉంటుంది నీ ముఖం.
కంటి కాదు
నవ్వే తెలియదా, ముడిసే తెలియదా, మాట్లాడే తెలియదా, మాట్లాడే విధానమే తెలియదా?
సరే.
కంటి మంట పెడతాం
ఇదిగో నేను ఎట్లా చెప్తాను అట్లా నీకు అంతే, ఏం చేయకు.
అడిగినాక మళ్ళీ ఏమన్నా
అన్నయ్య కాలం ఏమంటారా? కాలం బ్రతుకు.
అడిగిపోతుంది.
ఇప్పటిదాకా వచ్చింది మళ్ళీ ఏ రోగం పుట్టింది నీకు?
నేను ఏం ముఖం పెట్టుకొని పోవాలని?
ఏ ముఖమా?
చిప్ప బోర్లించుకో ముఖానికి.
ఇంకో ముఖం నా ముఖం పెట్టుకుంటావా?
నీ ఏం ముఖం నీది?
ఏ నీ ముఖం చూస్తే సంతకాలు పెట్టి నా ముఖం పెట్టుకో.
మరే తప్పు చేసేటప్పుడే ఉండాలి సిగ్గు, శిక్ష అనుభవిస్తప్పుడు కాదు.
ఏం ముఖం పెట్టుకోనంటే నా ముఖం పెట్టుకో. నా ముఖానికి ఏమైంది బోసుడికే?
ఏం కాదురా, ఏం కొట్టడు ఏమన్నాడు తీ మొక్కు నవ్వుకుంటావా?
ఏ బో ఏ బో నవ్వు ముఖం
మొక్కు మొక్కు మొక్కు.
బావా
ఉంది మొక్క, అటుంది మొక్కు.
ఇక్కడ ఉంది ముఖం, ఇక్కడ ఉంది ముఖం, బయట ముఖం,
ఆయన ఎక్కడ పోతే అక్కడ తిరుగు, నువ్వు
పోతే
అదే ముఖం.
పోతే అడ్డం తిరుగు.
అట్లా కాదు, నేను పిలిస్తే పలుకుతలేడుగా
అట్లా లేదు రొట్టెలు తిరుగు. పలకడు, నువ్వు కాళ్ళ పడితే పలుకుతాడు మా అన్న. పో పో పోయేం కాదు.
బావా. చూసినావా? నేను ఇంత రారాక రాజును.
వద్దయ్యా, మన దగ్గర పెట్టుకో నోరు, నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు అన్నా.
అమ్మా రాదు వారు
బావా కృష్ణ,
మొక్కు, కాలు మొక్కు. ఇగో
బావా కృష్ణ పరంధామ దాసహృదయ లోలనాథకు తప్పులు క్షమించుమా. దాసహృదయ లోలనాథకు తప్పులు క్షమించుమా. బావా కృష్ణ, ఏదో తెలిసి తెలియక ఏదో మాట్లాడిన మాటలు క్షమించు
మాట్లాడన్నయ్య నువ్వు కూడా.
బావా.
సరే
అమ్మయ్య మాట్లాడినరా
ఆయనకి ఎంత బాధ బాబు,
వచ్చారా వచ్చారా మళ్ళీ ఒకసారి అన్న.
లోపటి నుంచి వస్తుంది నాకే దుఃఖం.
అర్జున. బావా కృష్ణ,
అర్జున ఏమి బావా?
ఇప్పుడు మంచిగా అనిపిస్తున్నాను.
ఏదో
సంతోషం భాయనామది
అర్జున.
సంతోషమాయనాదు శాంతమందున అర్జున. ఎంతకైనా నీవే నేను, ఎంతకైనా నీవే నేను, ఎరుకవారి భూభంజన. సంతోషం భాయనాదగు శాంతమందున అర్జున. బావా, ఎంతైనా నీవే నేను, నేనే నీవు.
అవును,
సంతోషం అనిపిస్తున్నది బావా.
ఏదో తెలియక మాట్లాడిన మాటలంతే.
సరే సరే, కానీ సుభద్రాదేవి తన భర్తను తీసుకువచ్చి నా వద్దకు తీసుకుని వచ్చి మా ఇద్దరి మాటలు కలిపినది.
ద్రౌపది
కానీ అర్జునుని ముఖము చూస్తుంటే తను అన్న మాటలన్నీ నాకు గుర్తుకొస్తున్నాయి. కానీ ఇతని గర్వభంగము రేపు చూస్తాను.
అన్నయ్యా, మీరు ఇరువురు ఎలాంటి వారంటే నరనారాయణులై వెలసిరి ధరణిలో మీరిరువురు.
సుభద్ర,
శభాష్.
నరనారాయణులై వెలసిరి ధరణిలో మీరిరువురు.
అది అది
ధరణి పెద్ద మాద పౌరి దాముని మన మేడుము.
శభాష్.
అన్నయ్య,
సుభద్ర,
ఈయన నరుడు, నీవు నారాయణుడవు.
ద్రౌపది,
మీరిరువురు కలిస్తేనే ఈ ప్రపంచము నడుస్తున్నది.
అవును
ఈయన నరుడు, నీవు నారాయణుడవు. మీరిరువురు ఉంటేనే ఆ కౌరవులను చంపగలరు, మనకు స్వేచ్ఛ లభించగలదు.
అవును, అది అర్జునుడికి చెప్పినది కూడా అంతే.
అంతేనా?
అదే
చెల్లెలా ద్రౌపదీదేవి, ఇక మీరు వెళ్ళండి.
అన్నయ్య విజయం అన్నయ్య, మీకు విజయం.
శభాష్. అర్జున, ఇప్పటికైనను నేనను మాటలు చెవి నొగ్గి వినుము.
భావా, సరే వింటాను.
మీ అన్న ధర్మరాజుకు పట్టాభిషేకము కట్టవలేనంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు వీరిని మాత్రము వధించిన తర్వాతనే మీ అన్న ధర్మరాజుకు పట్టాభిషేకము కట్టవాలి.
అవును. సరే భావా, నీవు చెప్పినట్లుగా వాని బలము బలము అన్నావు కదా, వాని బలము ఎలాంటిదో చూస్తానిగా. వాడిని వధించిన తర్వాతనే, ఆ కర్ణుని వధించిన తర్వాతనే నీవు చెప్పినట్లుగా మా అన్నగారికి పట్టాభిషేకము గావిస్తా.
అంతేనా?
అది అయినా ఇప్పుడే మనము ఇరువురం యుద్ధమునకు సిద్ధమై బయలుదేరాలి.
సరే, సిద్ధము కాని. అవును,
మరి బయలుదేరాలంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు భార్య సెలవు తీసుకొని వెళ్ళాలి. అంటే నీ చెల్లెలు సుభద్ర ఉంది కదా, ఆ సుభద్రతో సెలవు తీసుకొని నేను ప్రయాణమై వస్తాను. నేను వచ్చేంతలో రథము సిద్ధము చేసి నీవిచ్చట ఉండుము.
అలాగనా?
అవును.
సరే సరే. కానీ మా చెల్లెలి సుభద్రాదేవి తోడ నీవు సెలవు తీసుకుని వస్తావు కదా, ఆ వచ్చినంత వరకు నేను రథము సిద్ధపరిచి నీ బాణాసనములు మొత్తం తీసుకుని రమ్ము.
అవును. అవును.
నీ గాండీవమును పట్టుకుని ఈ రథం ఎక్కు, రథమును పై ఎక్కి ఆ కర్ణుని పైకి యుద్ధానికి వెళ్ళవు.
చిత్తం.
అంతేనా?
యుద్ధమా? ఎక్కడున్నాడు?
అంత బలం ఉందా?
అక్కడ ఏం చేస్తున్నావు అక్కడ?
నా బాత్రూంలో భోజనం పోయినా,
జై
ఏంది?
బాత్రూంలో భోజనం చేసినా పోయినా. బాత్రూమ్ అంటే బాత్రూమ్ ఇప్పుడు అంటున్నాం పాయకాన.
చీచి వ్యర్థుడా. సరే కానీ మన ఈ గ్రామము కృష్ణపురం కదా.
అవును, ఇష్టపురం.
కృష్ణాపురం అంటే శ్రీకృష్ణుడు పరిపాలించిన ద్వారకాపురంబులో ఒక భాగం ఇది.
అవును
ఆ భాగమే కృష్ణపురము అని.
అవును
బృందావనము, నందనవనము, ఈ నందనవనము, బృందావనము, దైత్యావనము, అందులో భాగమే ఈ శ్రీకృష్ణపురం.
అవును
ఈ కృష్ణపురం అంటే కృష్ణుడు పరిపాలించినటువంటి పురం.
అవును
అట్లాంటి వారు ఈ గ్రామస్తులు.
అవును.
మరి గ్రామ అర్జునులను ఒక్కసారి గొప్పగా యాచేము.
కృష్ణాపుర మధ్యనులే జై భవ, జై భవ, జై భవ.
విజయభవ. కానీ బిడ్డ, ఈరోజు నాటకము ఈ మాయా సుభద్ర అయిపోతుంది.
అవును
తెల్లవారితే గోసంగి వేషం.
అవును. 50,000.
తల్లిదండ్రులు అమ్మాని ఆకలి అవుతుందంటేనే తల్లి అన్నం పెడుతుంది.
అవును
కాబట్టి వారు ఏదో అడిగినప్పుడు చెప్పినారు, ఏదో నోరు తోయలేక.
అవును
పాపం వారి మన ఖర్చులు, మన వ్యవహారము, మన పద్ధతి చూసి రేపు ఆమెకు సంతోషపరుస్తారు మన ఊరి గ్రామ ప్రజలు.
అవును.
భద్రాను వినగాదే అద్విజ నాకు ముదు చెల్లెలినమ్మ భద్రేవ గమనాసు భద్రాను వినగాదే.
అమ్మ సుభద్ర,
నా పేరు సుభద్ర.
సుభద్ర.
అవునమ్మా.
సరే కానీ ఇంకా చెప్తావా?
వసుదేవ దేవాకి వారి గర్భమునందు ఆ వసుదేవ దేవాది వారి గర్భమునందు పొసగా జన్మించిన ఘన పుణ్యురాలను వసుదేవ దేవాది వారి గర్భమునందు. ఆ వసుదేవ దేవాది. వసుదేవుడు మా జనకుడు, దేవకి మా జనని.
జనండి
వారి గర్భమందు కాంతి ముత్యం ఎలా ప్రకాశింపుచున్నదో అలా జనించిన దానను నా పేరు సుభద్ర అంటారే.
అంటారు సరే కానీ ఆయన రమ్మండు.
ఏ ప్రధాని, ఓ ప్రధాని,
ఎవరు?
ఎవరా? మన మొగడు
నా భర్తాలుడా? రమ్మన్నాడా?
రమ్మన్నుడు. నడు నడు
బాట ఎక్కడుంది? నువ్వు ఎట్లా నడుస్తున్నావు? రావాలి బద్మాష్ బగ్బడ.
తప్పతప్పరా నా వెనకబడి,
మరి నా వెనకబడి నువ్వు వస్తావా? నీ వెనకటి నేను రానా?
నా వెనకబడి రా.
ఇక అరే మళ్ళా
నడువు ముందర
అరే నీకేం రోగం పుట్టిందేవరా?
నడువు. ఏమగా తోలుకొచ్చేది నాకు వస్తాను.
ముసలితనానికి సుమ్మ పడాలని
అమ్మో నా బిడ్డగాని నా ముద్రమ్ము
ప్రధాని, రాయ్ ఇట్రా. సుభద్ర వస్తున్నదా?
వస్తుంది.
సరే గాని మనకు తోటి కళాకారుడు ఇప్పర్తి గ్రామ నివాసుడు ఆ ఇప్పర్తి దశరథ గారిని గొప్పగా కొనియాడి ఇక్కడికి వచ్చి ఈ మందిలో కూర్చున్నాడు.
వచ్చి పోయే వచ్చిన వాడికి నన్ను పిలవరా మీరు?
వేచినవా?
వచ్చిండా?
ఆనించే వచ్చిన
ఇప్పుడు మనకు ధూపదాహం వస్తుంది
వచ్చిండా?
ఏ ఆనించమని చెప్పి దశరథ మహారాజా
ఆయనతోటే. ఏ దశరథ రాజా,
వచ్చిండా?
జై భవ, దశరథ జై భవ.
ఎక్కడ సుభద్ర?
ప్రభు
సుభద్ర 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 వర్ధిల్లు వర్ధిల్లు అట్టెట్టుంటది.
ప్రాణేశ్వర, వందరములు వందరములు.
సుభద్ర,
చెట్టు ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది.
నీ ముఖం మండిపోనుపా.
నీ ముఖం చెప్పి మొద్దులో పెట్ట.
నా మధ్యలో ఒక ఆలోచన చేసుకుని నీ వద్దకి వచ్చాను.
ఏమి ఆ ఆలోచన?
చెప్పమంటావా?
తప్పకుండా.
సుభద్ర, మీనాక్షి విను తెలిపేదాను, మీనాక్షి విను తెలిపేదాను, రవి సునునితో యుద్ధమును పోని చేయుటకై పోవుచుంటిన టంచు మరణింపగాను చెట్టుగానే వెలగవచ్చు.
సుభద్ర, మీనాక్షి, నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. రవి సూర్యుడనగా ఆ సూర్యుని వరమున జన్మించేవాడు కర్ణుడు.
అవును.
ఆ కర్ణునితో యుద్ధము చేయుటకై యుద్ధమునకు సిద్ధమై వచ్చాడు.
ఆహా, ఓహో,
నీతో సెలవు తీసుకొని వీర తిలకము దిద్దుకొని ఇక్కడి నుంచి వెళ్ళడానికి వచ్చాను.
నిజమా?
సుభద్ర,
ఓ నాథ, మంగళకార శుభాంగా రంగా స్థలమందు శత్రుల బంగా మంగళ రతులిస్తూ మరువేడుకతో నీకు సంగారమున విజయ. ఓ నాథ, నీ వను మాటలు నాకు ఒక పుష్పమాల మెడకేసినట్టు, నేను ఆకాశమందు పయనించినట్టు వచ్చినది.
సుభద్ర, ఆహా,
నీవు ఆ కర్ణుని చంపితే నీకు మంగళహారతులు ఇస్తాను. వాని చంపాలి, మన కోరిక నిలబడాలి, మన రాజ్యము మన పట్టణం మన వేలాలి.
శభాష్ శభాష్, విజయశ్రీ వరించే తాను నాదు విజయనామము నిలిపేదాను. అతను జాతులు వాని కడ్డమొచ్చిన గాని
అదే అదే అదే
భుజబలంబున సూతపుత్రుని, భుజబలంబున సూతపుత్రుని గజబుద్ధి కావించి భట్టదను. సుభద్ర, విజయశ్రీ వరించి నా విజయ నామము విజయునకు జయ జయ అని జయ జయలు పొందుచుండగా అచరుద్రాదులు వాని కడ్డమొచ్చిన గాని నా భుజ బలంబున ఆ సూతపుత్రుని గజిబిజి గజిబిజి గావించి ఒకే ఏటుకు వధించి వస్తారు.
నిజమేనా? అతను సంహరిస్తారంటే నాకు ప్రాణమంతా సంతోషం వచ్చినది.
అవును, శభాష్. అందుగురించే నీ చేత ఆ బాణాసరములిచ్చి వీర తిలకము దిద్ది సంతోషముగా సాగదు, విజయంతో తిరిగి వస్తా.
ఓహో, వీరతిలకం తెస్తారు. శుభంగా రంగా స్థలమందు శత్రుల బంగా మంగళ రతులిత్తు మరువేడుకతో నీకు
శభాష్.
సంగార విజయుని జయతీని కైకొమ్మి మంగళ.
శుభంగా. నాదా, నీకు విజయము చేకూరాలి. వీర తిలకము దిద్దుతున్నాను.
శభాష్.
వెళ్ళండి, విజయం చేకూర్చండి. ఆ కర్ణుని చంపుడు నా కరములో పడాలి.
శభాష్
సస్తిరో అర్జున అంటుంటే ఆ మాట విని మీరు సంతోషపడాలి.
శభాష్. నీవు ఇంత సంతోషముతోటి మంగళహారతిరిచ్చి వీర తిలకము దిద్ది నన్ను పంపిస్తే విజయంతో తిరిగి వస్తాను. విజయ నామము పడసి వస్తాను.
నీ పేరే విజయుడు, నీకు విజయమే అప్పును కానీ అపజయం ఎరుంగని వాడవు కాదు. మా అన్నయ్యను మాత్రము తోడుంచుకో.
ఇక నువ్వు అక్కడే పో, మేము ఇద్దరు ఇట్లా పడిపోతాం.
సరే సరే, మహారాణి సేవలు చేసుకుంటూ అంతఃపురంలో ఉండండి.
వెళ్ళండిగా.
నా భార్యతో సెలవు తీసుకున్నాను. మా భావ కృష్ణుని రమ్మను. రథము సిద్ధము చేసి ఉంచాడా? పద.
అవా కృష్ణ, అర్జున,
అయితే నీ పని అవుతుంది కానీ
సెలవు తీసుకున్నాను, ఆయుధములు పట్టుకున్నాను, యుద్ధమునకు సిద్ధమై వస్తున్నాను.
నీ పని అవుతుంది.
యుద్ధమునకు సిద్ధమై వస్తున్నావా?
అవును.
రమ్ము రమ్ము అర్జునాయ, రథము తెచ్చి శుభమున, రమ్ము రమ్ము అర్జున. రథము తెచ్చి శుభమున, రమ్ము రమ్ము అర్జున. రథము తెచ్చి శుభమున, రమ్ము రమ్ము.